ఆత్మ సృష్టితో దృష్టితో వ్యవహార దృష్టికి ఆత్మ విశ్వం కంటే భిన్నమైందిగా కనపడుతుంది. ఎందుకని? వ్యవహార దృష్టి. సో కనకయ్య వేరు, వాడు రా వీడు వేరు అని చెప్పి దృష్టి నేను ప్రపంచ దృష్టితో చూసినప్పుడు, ఆత్మ దృష్టితో చూస్తే వాళ్ళిద్దరూ ఒకటే, భగవంతుడి స్వరూపాలు వాళ్ళు, పగ పరమాత్మ యొక్క ప్రతినిధులు. కేవలం శరీరం మాత్రమే తేడా, కానీ లోపల ఉన్న వస్తువు అది ఒకటే. ఆ దృష్టితో చూడటం అలవాటు చేసుకున్నప్పుడు నువ్వు ఆత్మజ్ఞాని అవుతున్నావు. ఏనానా? అది అయిన తర్వాత తర్వాత సో వ్యవహార దృష్టిలో ఆత్మ ఒక విషయం కంటే భిన్నదిగా అనిపిస్తుంది. ఆత్మ దృష్టితో చూస్తే ఆత్మకి భిన్నం మరొకటి లేదు. ఆ దృష్టితో పైనుంచి చూస్తే ఉన్నదంతా ఒకటే. ఏవో రకరకాల శరీరాలు ధరించి కనపడుతున్నాయి. ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి. ఏనన్నా ఇవన్నీ భిన్నంగానే ఉన్నాయి. పోనీ ఒక రకమైనటువంటి మానవ జాతి అనుకుంటే మానవ జాతిలో ఎంతమంది భిన్నంగా ఉన్నారు? ఒకడు ఎర్రగా, ఒకడు పొట్టిగా, ఒకడు పొడుగ్గా, ఒకడు కాలు లేకుండా, ఒకడు చెవి లేకుండా ఉన్నారా లేదా? సో భిన్నత్వంలో ఏకత్వము, ఏకత్వంలో భిన్నత్వము, ఇన్ని ఉన్నా ఆయనలో ఉన్న ఆ వస్తువు ఏదైతే ఉందో అది అన్నిటిలా అన్నిటిలోనూ సమానంగా ఉన్నది అది. ఓకే. తర్వాత ఆత్మకు అన్యంగా కనిపించేదానికి నిర్వచనం లేదు. ఆత్మ అనిర్వచనీయమైంది. అంటే ఇప్పుడు మనం చెప్తూ ఉంటాం కదా, వీడు మంచివాడు, వీడు చెడ్డవాడు అని చెప్తాం. అంటే మనం నిర్వచనం చెప్తున్నాం, కానీ వాడి లోపల ఉన్నదానికి నిర్వచనం ఏమైనా చెప్తున్నావు నువ్వు? చెప్పలేవు. ఎందుకంటే దానికి ఏమీ లేవు కదా, నామము లేదు, రూపం లేదు, క్రియ లేదు. కాబట్టి దానికి నిర్వచనం చెప్పలేవు. బయట కనపడే వాటికి నిర్వచనం చెప్పగలుగుతున్నావు. కాబట్టి అసలు ఆత్మని నువ్వు నిర్వచనం చేయాలంటే నీ వల్ల అయ్యే పని కాదు. ఇవన్నీ పైన కనపడేవన్నీ తొలగించేసిన తర్వాత మిగిలింది ఏదైతే ఉందో అది ఆత్మ. దానికి ఒక సిద్ధాంతం ఉంది వేదాంతంలో, నేతి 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 చేసే సిద్ధాంతం అని చెప్పి. అంటే నేను ఇది కాదు, నేను ఇది కాదు, నేను ఇది కాదు అన్నీ కొట్టేసుకుంటూ వెళ్ళు, చివరకు ఒకటి మిగులుతుంది, అది నువ్వు. అదేంటంటే అది ఆత్మ. నువ్వు నేను కన్ను కాదు, నేను చెవి కాదు, చెయ్యి కాదు, చేతి వేళ్ళు కాదు, కాలు కాదు, పొట్ట కాదు, ఇట్లా నువ్వు అన్నీ తీసేసుకుంటూ వెళ్ళు శరీరంలో ఉన్నటువంటి అవయవాలన్నింటినీ. ఆ మిగిలిపోయింది ఏదైతే ఇవన్నీ ఇవి నేను కాదు నేను కాదు అని చెప్పేది ఏదైతే ఉందో అది నీవు నిజం. దీనికే యోగం అంతా నేర్పడం జరిగేది, ఆత్మజ్ఞానం చెప్పడానికి ప్రయత్నం చేసేది. ఓకేనా?